అన్న జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
దర్పల్లి.
దర్పల్లి అన్న. మన యూత్ పేరేందన్న?
గంగపుత్ర.
గంగపుత్ర యూత్ అన్న. మన దగ్గర సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి అన్న?
మా మా దగ్గర సెలబ్రేషన్ బాగానే ఉంటాయి అన్న. ప- పదకొండు రోజులు ఉత్సవాలు ఉంటాయి. ప్రతిరోజు ఒక పూజ ఉంటుంది. గణపతి దగ్గర బాగా గ్రాండ్ చేస్తాము. అలాగే గణపతి పెళ్లి, హోమం అన్ని ప్రతిరోజు చేస్తాము. నవరాత్రులు అన్ని కంప్లీట్గా చేస్తాం.
ఓకే అన్న, మనకి నిమజ్జనం రోజు స్పెషల్ ఏమైనా ఉంటుందన్న?
నిమజ్జనం నిమజ్జనం రోజు కూడా స్పెషల్ ఉంటుంది అన్న. అక్కడ అన్ని అన్ని ఉత్సవాలు ఉంటాయి, అన్ని గ్రాండ్గా చేసేస్తాం.
మన దగ్గర కమిటీ మెంబర్స్ ఎంతమంది అన్న?
కమిటీ నెంబర్ వచ్చేసి అన్న, మన దగ్గర ఫార్టీ మెంబర్స్ ఉంటారు అన్న. ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటుంది.
ఓకే అన్న, ఓకే అన్న. జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప.